Hi guys, welcome back to A to Z News. ఈరోజు ఈ వీడియోలో ఏపీలో అమ్మాయిలకు ప్రభుత్వం ఒక మంచి స్కీమ్ని అయితే ప్రవేశపెట్టింది. దాని గురించి మీకు ఈ వీడియోలో క్లియర్గా చెప్తాను, చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకు కూడా వీడియోని షేర్ చేయండి, సో that వాళ్ళు కూడా తెలుసుకుంటారు. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Let's get into the video. ఏపీలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలిసి ఎన్నో పథకాలను అమలు చేస్తున్నాయి. అయితే ఇంటర్లో మంచి మార్కులు సాధించిన అమ్మాయిలకు బాలికల ప్రగతి ఉపకార వేతన పథకం కింద ఆర్థిక సహాయం అందిస్తున్నారు. ఈ స్కాలర్షిప్ల ద్వారా ఏడాదికి 12,000 నుంచి 50,000 వరకు అందిస్తారు. ఇంజనీరింగ్, డిప్లొమా, డిగ్రీ, మెడిసిన్ చదివేవారు ఈ పథకాలకు దరఖాస్తు చేసుకోవచ్చు. ఈ నెల చివరి వరకు దరఖాస్తులకు గడువు ఉంది. డిగ్రీ, డిప్లొమా విద్యార్థులకు 2 ఏళ్లు, ఇంజనీరింగ్ విద్యార్థులకు 3 ఏళ్లు ఈ సహాయం అందుతుంది. 10వ తరగతి, ఇంటర్లో 80% కంటే ఎక్కువ మార్కులు తెచ్చుకున్న బాలికలు మాత్రమే ఈ పథకానికి అర్హులు. కుటుంబ వార్షిక ఆదాయం 8 లక్షల లోపు ఉన్న అన్ని వర్గాల విద్యార్థులు ఈ ఉపకార వేతనాలకు దరఖాస్తు చేసుకోవడానికి అర్హులు. ఈ ఆర్థిక భరోసా విద్యార్థులు ఉన్నత విద్యను సులభంగా కొనసాగించడానికి ఉపయోగపడుతుంది. ఒకే కుటుంబానికి చెందిన ఇద్దరు విద్యార్థులు కూడా దరఖాస్తు చేసుకునే అవకాశం ఉంది. ఏఐసిటిఈ ఆమోదం పొందిన కాలేజీల్లో చదువుతున్న విద్యార్థులు ఈ స్కాలర్షిప్కు అర్హులు. ఆన్లైన్లోనే దరఖాస్తు చేసుకోవచ్చు. అది ఎలాగో కూడా నేను క్లియర్గా మీకు చెప్తాను ఈ వీడియోలో. ఇంజనీరింగ్, డిగ్రీ, డిప్లొమా, పీజీ విద్యార్థులు పోస్ట్ మెట్రిక్ scholarship ద్వారా ఏడాదికి 12,000 నుంచి 20,000 వరకు పొందవచ్చు. కుటుంబ వార్షిక ఆదాయం 4,50,000 లోపు ఉన్న ఎస్సీ, ఎస్టీ, బీసీ వర్గాల విద్యార్థులు దీనికి అర్హులు. ఈ scholarship కోసం దరఖాస్తు చేసుకోవాలనుకునే వారు ఆన్లైన్లోనే దరఖాస్తు చేయాలి. దరఖాస్తుతో పాటు 10, ఇంటర్ మార్కుల జాబితా, కుల ధృవపత్రం, ఆదాయ ధృవపత్రం, తల్లిదండ్రుల డిక్లరేషన్, కళాశాల స్టడీ సర్టిఫికేట్ వంటివి అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. డిగ్రీ, డిప్లొమా, ఇంజనీరింగ్, పీజీ చదువుతున్న విద్యార్థులు ఈ scholarship ద్వారా ఆర్థిక సహాయం పొందవచ్చు. డిగ్రీ, డిప్లొమా విద్యార్థులకు ఈ scholarship 2 ఏళ్ల పాటు లభిస్తుంది. ఇంజనీరింగ్ విద్యార్థులకు 4 ఏళ్ల పాటు ఉపకార వేతనాలు మంజూరు చేస్తారు. ఈ scholarship కోసం దరఖాస్తు చేసుకోవాల్సిన వెబ్సైట్ ఏంటంటే scholarship.government.in. అర్హులైన విద్యార్థులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవచ్చు. సో ఇదండి ఈ వీడియోకి సంబంధించిన ముఖ్యమైన అప్డేట్. అయితే నేను వెబ్సైట్ లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో అర్హత ఉన్న వాళ్ళందరూ కూడా ఆ వెబ్సైట్ ద్వారా లాగిన్ అయిపోయి అప్లై చేసుకోండి. అండ్ ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.